ఈరోజు మీ అందరికీ కూడా శ్రమ లేకుండా హై ప్రోటీన్ ప్రీమిక్స్ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాం. హై ప్రోటీన్ Premix Powder ఒకటి చేసి పెట్టుకుని మీ ఇంట్లో ఉంచుకుంటే కాస్త వేడి నీళ్ళల్లో ఆ పౌడర్ ఒకటి రెండు స్పూన్లు కలిపేసేసుకుని కాస్త నిమ్మరసం, కాస్త మనకి కొద్ది కావాలంటే తేనె ఇట్లాంటివి కలుపుకుంటే రెడీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మీరు సూప్ తాగేసేయచ్చు. అలాంటి ప్రీమిక్స్ సూప్లో హై ప్రోటీన్ కొరకు ఏమేమి తీసుకున్నామో తెలుసా? పెసరపప్పు పొట్టుతో ఉన్నదాన్ని దోరగా వేపించినవి ఒక పావు కప్పు తీసుకున్నాం. మరొక పావు కప్పు మనందరం రోజు ఎల్లో దాల్ వండుకుంటాం కదా, పచ్చకందిపప్పు, దాన్ని ఒక పావు కప్పు తీసుకుని దోరగా వేపించి పక్కన పెట్టుకున్నాం. ఇంకా ప్రోటీన్ ఎక్కువగా ఈ రెండుటి కంటే ఎర్రకందిపప్పులో ఎక్కువ ఉంటుంది. అలాంటి ఎర్రకందిపప్పు ఒక పావు కప్పు తీసుకుని దాన్ని కూడా దోరగా వేపించి పక్కన పెట్టుకున్నాం. ఈ ప్రీమిక్స్ దాంట్లో ఒక మంచి టేస్ట్ కోసం జీలకర్ర ఒక టీ స్పూన్, ఒక్క ఎండుమిరపకాయను ముక్కలు చేసేసి దాన్ని కూడా దోరగా వేపించి తీసుకున్నాం. మిరియాలు అర టీ స్పూన్ వేపించినవి, కరివేపాకు దోరగా వేపించింది కొద్దిగా. వీటన్నిటిని Premix Powder కోసం మనం సిద్ధం చేసుకున్నాం. మరి అలా పౌడర్ చేసుకున్న తర్వాత మన వేడి నీళ్ళలో Premix Powder కలుపుకున్నాక మరి సూప్ తాగటానికి కావలసినవి కూడా కొన్ని ఉంటాయి కదా, అందులో కొత్తిమీర ఒక టేబుల్ స్పూన్, చాట్ మసాలా అర టీ స్పూన్, నిమ్మకాయ చెక్కలు ఒకటి రెండు, తేనె వన్ టేబుల్ స్పూన్. ఇవి సూప్ కలుపుకున్న తర్వాత తాగటానికి ముందుగా కలుపుకోవాల్సినవి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని హై ప్రోటీన్ Premix Powder తయారు చేసుకునే విధానం చూడబోతున్నాం. దోరగా వేపించిన ఎర్ర కందిపప్పు, దోరగా వేపించిన పచ్చకందిపప్పు, అట్లాగే పొట్టు తేని పెసరపప్పు దోరగా వేపించినవి. ఈ మూడు ఇరవై ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ ప్రోటీన్ కలిగి ఉంటాయి. ఇందులో జీలకర్ర, మిరియాలు, ఒక ఎండుమిరపకాయ, వేపించిన కరివేపాకు గ్రైండ్ చేసుకుంటే Premix Powder రెడీ అయిపోతుంది. ఇక దీన్ని ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్స్లో పెట్టేసుకుంటే పౌడర్ వాసన కూడా పోకుండా చక్కగా నిల్వ ఉంటుందన్నమాట. భోజనానికి ఒక పావు గంట ముందు సూప్ తాగటం అనేది ఒక మంచి ప్రిన్సిపలే. ఎందుకో తెలుసా? మీ పొట్టా ప్రేగుల్లో ఉండే జీర్ణానికి సంబంధమైన అవయవాలన్నింటినీ పడుకున్న వాటిని లేపుతుందన్నమాట. High protein premix soup powder సిద్ధమైంది. ఇలా చేసి ఇంట్లో పెట్టుకుంటే మీకు ఎప్పుడైనా చిటికలో సూప్ తాగాలనిపిస్తే చాలు, వేడి నీళ్ళలో ఈ పౌడర్ ఒక రెండు స్పూన్లు వేసేసుకుని తేనె, నిమ్మరసం, కొత్తిమీర జల్లేసుకుంటే అయిపోతుందన్నమాట. హై ప్రోటీన్ ప్రీమిక్స్ పౌడర్తో సూప్ ఎట్లా చేసుకోవాలో కూడా ఒకసారి చూసేద్దాం. పొయ్యి మీద బాగా మరిగే నీళ్లు తీసుకుని ఆ నీళ్ళని మనకు కావాల్సినట్టు ఒక చిన్న గ్లాసుడు, ఒక స్పూన్ సరిపోతుంది, పెద్దది కాబట్టి ఇది. ఇందులో చాట్ మసాలా చిటికెడంతా, తేనె ఒక టేబుల్ స్పూన్ వేసాం, నిమ్మరసం ఒక చెక్క, పైన కొత్తిమీర కొద్దిగా. రెడీ అయిపోయింది హై ప్రోటీన్ ప్రీమిక్స్. ఇరవై ఐదు ఇరవై ఏడు పర్సెంట్ ప్రోటీన్ ఇందులో ఉంటుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వారు తీసుకుంటే ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేయడానికి, షుగర్ లెవెల్స్ పెరగకుండా ఈ సూప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.